శక్తిపాతము. ఇవాళ రోజున ఎవరు చూసినా కూడా, ఎవరిని చూసినా కూడా వాళ్ళ నోట్లోంచి ఒకటే మాట వస్తుంది, శక్తిపాతము. ఏమిటి శక్తిపాతము అంటే? ఇది వాళ్ళకు వచ్చే ప్రశ్న. ఈ శక్తిపాతము అనేది గురువు గారు శిష్యుడికి ఇస్తాడు. అంటే గురువుగారిలో ఉన్నటువంటి కొంత శక్తిని తన యొక్క శిష్యుడికి దారపోస్తాడు. దాన్నే శక్తిపాతము అని అంటారు. ఇది ఎలా జరుగుతుంది అసలు? గురువుగారు శిష్యుడికి మంత్రం చెప్తాడు. మంత్రం చెప్పిన తర్వాత శిష్యుడు కొంతకాలం పాటు ఆ మంత్రాన్ని చేస్తాడు, ఆ మంత్రాన్ని జపం చేస్తాడు. చాలా గట్టిగా చేయాలి, సామాన్యంగా కాదు. ఏదో జపం అంటే ఒక మాలో రెండు మాల్లో చేశాను, లేకపోతే ఒక వారం రోజులు నేను జపం చేశాను, ఇది కాదు చేయవలసింది. చాలా గట్టిగా జపం చేయాలి, కొన్ని లక్షలు జపం చేయాలి. చేసిన తర్వాత ఆ శిష్యుడికి కూడా కొంత శక్తి అనేది వస్తుంది, రావాలి. ఏమీ రాకుండా శిష్యుడు కనుక శక్తిపాతం ఇస్తే అతను భరించలేడు, తట్టుకోలేడు. సరే, కొంత శక్తి వస్తుంది. వచ్చిన తర్వాత అలా వచ్చినటువంటి శిష్యుల్ని ఎంపిక చేసుకుని ఆశ్వయుజ మాసంలో అంటే దసరా పండుగల్లో మహానవమి రోజున, అది కూడా లెక్కేది, మహానవమి రోజున రాత్రి 11 గంటలు దాటిన తర్వాత, కరెక్ట్గా చెప్పాలంటే 12 గంటల సమయం చాలా ఉత్తమమైనటువంటిది అని. ఆ సమయంలో గురువు గారి దగ్గరికి వెళ్ళి శిష్యుడు ఆయనకి నమస్కారం చేస్తాడు. అప్పుడు గురువుగారు తన యొక్క చేతిని ఆ శిష్యుడి యొక్క శిరస్సు మీద ఉంచుతాడు. ఎప్పుడైతే గురువుగారు శిష్యుడి నెత్తి మీద చేయబెట్టాడో అప్పుడు ఆయనలో ఉన్నటువంటి కొంత శక్తి శిష్యుల్లోకి ప్రసరిస్తుంది. దాన్నే శక్తిపాతము అంటారు.